మహానటి కీర్తి సురేష్ తన చిరకాల మిత్రుడు ఆంటోనీ తట్టిల్తో వివాహ బంధంలోకి అడుగుపెట్టింది. ఇవాళ గురువారం డిసెంబర్ 12న గోవాలో హిందూ సంప్రదాయంలో వీరి పెళ్లి ఘనంగా జరిగింది. కీర్తి పెళ్లి వేడుకకు ఇరువురు కుటుంబ సభ్యులతో పాటు సినీ ప్రముఖులు హాజరయ్యారు. ఫర్ the love of Naik అనే హ్యాష్ట్యాగ్తో కీర్తి తన పెళ్లి ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసింది. కీర్తి మెడలో ఆంటోనీ మూడు ముళ్లు వేసిన ఫోటోతో పాటు ఇద్దరూ ఆప్యాయంగా కౌగిలించుకున్న ఫోటో కూడా ఉంది. అలాగే పెళ్లికి ముందు ప్రీవెడ్డింగ్ ఫోటోషూట్ కూడా ఈ పోస్టులో పంచుకుంది. క్షణాల్లో ఫోటోలు వైరల్గా మారాయి. ఈ జంటకు సెలబ్రిటీలతో పాటు కీర్తి ఫ్యాన్స్ కూడా శుభాకాంక్షలు చెబుతున్నారు. స్కూల్ డేస్ నుంచి కీర్తితో ఆంటోనీకి మంచి పరిచయం ఉంది. కాలేజీ రోజుల్లో ఆ పరిచయం ప్రేమగా మారింది. 15 ఏళ్లుగా ప్రేమలో ఉన్న ఈ జంట తాజాగా ముడుముళ్ల బంధంతో ఒక్కటయ్యారు. కాగా ఇన్నాళ్లు ప్రియుడి వివరాల్ని గోప్యంగా ఉంచిన కీర్తి సురేష్ ఇటీవల పెట్టిన పోస్టుతో అందరికీ క్లారిటీ ఇచ్చింది. ప్రస్తుతం కీర్తి సురేష్ బేబీ జాన్ మూవీతో ఈ ఏడాది బాలీవుడ్లోకి ఎంట్రీ ఇస్తోంది. ఈ మూవీ డిసెంబర్ 25న రిలీజ్ కానుంది. తమిళంలో రివాల్వర్ రీటా, కన్నేవీడి వెబ్ సిరీస్ అక్క లోనూ నటిస్తోంది. ఎవరీ ఆంటోనీ? కేరళకు చెందిన ఆంటోనీ వ్యాపారవేత్తగా రాణిస్తున్నాడు. ప్రముఖ రిసార్ట్ చైన్కు ఓనర్ కావడం విశేషం. ఇంజనీరింగ్ చదివిన ఆంటోనీ కొంతకాలం విదేశాల్లో ఉద్యోగం చేశాడని, ప్రస్తుతం అతనికి కేరళలో పలు బిజినెస్లు ఉన్నాయని తెలుస్తోంది. దాదాపు అతనికి 300 కోట్ల రూపాయలు నెట్వర్త్ ఉన్నట్లు సమాచారం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.